హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి దసరా ఆఫర్ నడుస్తున్నాయి కదండి, అందులో ఇదొక వీడియో. మీకు ఏదైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి. వీటిలో అయితే శారీస్ చాలా బాగుంటాయండి. నేను ఏదైనా డ్యామేజ్ వస్తే చెప్తాను. ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్. ఇదిగోండి, ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా, ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది కదా చీర. పచ్చ అండి, మామిడికాయ పచ్చ, డిజిటల్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. 399 ఫ్రీ షిప్పింగ్ అండి. 399 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు అండి. స్కై బ్లూ వస్తుంది, అదే రాయల్ బ్లూ వస్తుంది కల్నేత. ఈ శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వస్తుంది. లైట్ పీచ్ కలర్ అండి. దీనికి వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ అనేది రాలేదు, ఎట్లాగో మిస్ అయింది. 399 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మేము ఆఫర్లో పెడుతున్న శారీస్ మంచి శారీస్ అండి. అవన్నీ సింగిల్ సింగిల్ ఉన్న శారీస్, అందువల్ల మీకు తగ్గించి పెడుతున్నాను. నెక్స్ట్ దీంట్లో బార్గెనింగ్ చేయొద్దు. షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగే చెప్తున్నాను. పళ్ళు మంచి ఎల్లోకి, మస్టర్డ్ ఎల్లోకి ఇట్లా మెరూన్ కలర్ బార్డర్ అనమాట. యాక్చువల్గా వీటికి బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు, కానీ మనం రెడ్ కలర్ బ్లౌజ్తో దేనితోనైనా కూడా వేసుకోవచ్చు, బాగుంటుందండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నప్పుడు ఇంకా అడగద్దండి ప్లీజ్. ఎవరు కూడా దేంట్లోనూ అడగద్దు. మేము మార్జిన్ చాలా తక్కువ వేసుకుంటాం. వితౌట్ బ్లౌజ్ అండి, వితౌట్ బ్లౌజ్ అండి. 399 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అది ఎప్పుడైనా అమ్మవారికి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది మార్బుల్ షిఫాన్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. బాగుంది కదా చీర. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అండి, ఫొటోస్ ఎక్కువ పెడుతున్నారు, తీసేస్తున్నారండి. ఫొటోస్ పెడుతున్నారు, వదిలేస్తున్నారు. అలా పెట్టడం ఎందుకు అంటున్నానండి. మీకు కావాలంటేనే ఫొటోస్ పెట్టండి, లేకపోతే పెట్టద్దు. తీసుకోవాలన్న ఆలోచన ఉన్నప్పుడు తీసుకోండి, లేదంటే చెయ్యొద్దు. అలా మేము వేరే వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి అసలు కుదరట్లేదు. ఈ ఆఫర్లో ప్రత్యేకంగా ఆఫర్ జరిగేటప్పుడు ఎక్కువ మంది అసలు వెంట వెంటనే పెడుతూనే ఉంటారు. ఉందండి లేదండి అని ఉన్న వాళ్ళకి ఉన్నదని చెప్పినప్పుడైనా వెంటనే రెస్పాన్స్ అవ్వాలి కదా, ఇంకా అలా వదిలేస్తారు. ఎందుకు మరి అట్లాంటప్పుడు పెట్టడం? మీరు ఖాళీగా ఉన్న వీడియో చూడండి, ఓకే, లేదంటే ఒక లైక్ కొట్టండి, ఓకే. ఫొటోస్ పెడితే ఎట్లా? బాగుందండి. పీచ్ కలర్కి రెడ్, టమోటా రెడ్ బార్డర్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 399 ఫ్రీ షిప్పింగ్ అండి.
మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి హాఫ్ పట్టు వస్తుంది. ఏదైనా కూడా మినిమం 1000 రూపీస్కి ట్రై చేయండి అండి. ఒకటి రెండిటికి అంటే యాక్చువల్గా ఆఫర్లో వేస్తున్నామని షిప్పింగ్ అనేది ఎక్కువ అవుతుంది కదా. వీళ్ళంత వరకు ఒక 2-3 శారీస్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. బడ్జెట్ చాలా తక్కువలో వస్తున్నాయి కదా, మీకు ప్రాబ్లం ఏముంది? ఇంకా 300 400 అబోనే పెడుతున్నాను ప్రతిదీ కూడా. ఒక్కొక్క సింగిల్ శారీ అంటే ఏమవుతుంది అంటే మేము ఎంత ఆఫర్ వేసినా కూడా
ఒక నిమిషం. ఫోన్ కావాలి, ఫోన్ కావాలి.
అప్పుడు వెళ్ళిపోయిందా? ఇది బ్లౌజ్ అండి. ఇటు వెళ్తావా? ఇది వచ్చేసరికి 399 ఫ్రీ షిప్పింగ్ అండి. నేను చూపిస్తాను. ఇది శారీ మొత్తం కూడా ఇట్లా రామా గ్రీన్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి. మొత్తం వస్తుందండి వర్క్. నేను కూడా అదే అనుకుంటున్నానండి. 1000 బిల్లు చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ ఆఫర్లో అన్నది చెప్తే సమ్ బెటర్ ఏమో అనిపిస్తుంది. సింగిల్ సింగిల్ పీసెస్ పెట్టుకుంటే ఏమవుతుందంటే మాకు షిప్పింగ్ చాలా అవుతుందండి. ఎంత ఆఫర్ ఇచ్చినా ఇప్పటికి తగ్గించి మళ్ళీ ఆఫర్ అంటే కష్టమేమో అని అనుకుంటున్నాను. చూద్దాం, ఇవాళ బుకింగ్లను బట్టి 3 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ బుకింగ్ అని చెప్పడమో ఏదో ఒకటి చేస్తాను. కానీ శారీస్ అయితే బాగున్నాయి, డ్యామేజ్ ఎక్కడ రావు. ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్స్. సమ్ ఒక 50 చీర తెచ్చినప్పుడు ఒక 2-3 చీరలు మిగిలిపోవడం అలా ఉంటుంది కదండి, లేకుండా ఏమి ఉండదు కదా కొట్టన్నాక. అలాంటివే ఇవి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి 399 ఫ్రీ షిప్పింగ్ అండి. మెల్లగా కోన్ ఒకటేనా, కోన్ ఒకటేనా. చూసారా, ఇక్కడ అక్కడ చుక్కలు వచ్చినాయి కదా, గ్రీన్ కలర్ చుక్కలు, అదే బ్లాక్ చుక్కలు. దానికి అలా మిస్టేక్ ఏదైనా రావచ్చు.
ఒక్కసారి మీరు దీన్ని వాష్ చేస్తే పోయిద్దండి, అలా ఏమి ఉండదు. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. ఓన్లీ ఇది వచ్చేసరికి 299 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఓన్లీ 250 అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది ఫ్యాన్సీ వస్తుందండి. ఫ్యాన్సీలో మొత్తం కూడా వర్క్ వస్తుంది. ఇది లంగా జాకెట్లకైనా బాగుంటుంది. టైలర్లుగానా మీరైతే ఒకవేళ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా టైలర్స్ ఉంటే దీన్ని మనం సెట్ చేసుకోవచ్చండి. చాలా బాగా సెట్ అవుతుంది, లంగా జాకెట్ లాగా సెట్ అవుతుందండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఫ్రంట్ వరకు వేసుకున్నా బ్యాక్ వచ్చేసరికి ఇలా మొత్తం కూడా వర్క్ వస్తుంది. బాగుంది. రాయల్ బ్లూకి గోల్డ్ కలర్, మనం గోల్డ్ కలర్ బ్లౌజ్తో సెట్ చేసుకోవచ్చు. శారీ మొత్తం కూడా ఇలాగే ఉంటుంది. ఓకే, ఇది బ్లౌజ్ అండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. వాడున్నాడా?
బయట వాటిని
వాటర్ దమ్మని చెప్తాం అనుకున్నా, మర్చిపోయా. ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లోకి బ్లాక్తో వర్క్ వచ్చింది. ఇదంతా కూడా కట్ వర్క్ వచ్చింది చూడండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. బరువేం లేదండి, బాగుంది. ఫ్యాబ్రిక్ బాగుంది, శారీ మొత్తం కూడా బాగుంది. ఇది బ్లౌజ్. ఓకేనా? 350 అండి, ఓన్లీ 350 అండి. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగు. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసేసుకోండి. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది. ఈ బార్డర్ వస్తుందండి. బాగుంది చీర అయితే. యాక్చువల్గా ఇది డ్యామేజీ వచ్చింది, ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి డ్యామేజీ. ఇది మీరు క్లాత్ తీసుకున్న ఈ క్లాత్ని చాలా బాగా ఉపయోగించుకోవచ్చండి. లాంగ్ ఫ్రాకులు కానీ అట్లా. అక్కడ ఒక చోట డ్యామేజ్ వచ్చింది. బార్డర్ కూడా మనం తీసేసుకొని వేరే చీరకైనా జాయిన్ చేసుకోవచ్చు. అలా అని పెద్ద డ్యామేజ్ ఏం కాదండి. ఇది బ్లౌజు. ఓకే, శారీలో నేను డ్యామేజ్ కూడా చూపించాను కదా, ఎక్కడ అనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఈ ప్లేస్, ఈ ఫోల్డింగ్లో వచ్చింది డ్యామేజ్. ఇక్కడ ఒక చోట వచ్చింది, కొంచెం ముందుకు ఒక చోట వచ్చింది, అంతే, ఇంకెక్కడా రాలేదు. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నలిగినట్టుంది కదా, చీరలో మిస్టేక్ అదే ఉంటుంది.
శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి, చాలా బాగుంది. ఇదిగోండి అక్కడ కూడా వచ్చింది చూడండి, ఫోల్డింగ్లోనే నలిగినట్టు అనిపిస్తుంది ఇక్కడ. ఓకే, 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇంకొక జాకెట్ ఉంది,
ఓకే.
ఎందుకు పోగు తెగుతుంది, లూజ్ కుట్టు వస్తుంది. ఇది ఒక రకమైన ఫ్యాబ్రిక్ అండి, బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది, మెత్తగా కూడా ఉంటుందండి, బాగుందండి. 250 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చెప్తున్నాను కదా, 1000కి బిలో చేస్తే అన్నీ ఫ్రీ షిప్పింగ్కే ఇస్తాను. ఇది ఒక్కటే 250 పెట్టి మీరు వెయ్యండి అండి అంటే నేను వేయలేనండి, ఓకేనా? కానీ 250కి చాలా బాగుంది క్లాత్, మీటర్ వచ్చేసరికి చాలా ఉంటుంది ఇది. ఓకే,
మళ్ళీ గుర్తు అంత మొన్న
చల్లగా ఉంది.
అడగండి మేడం.
నిమ్మె పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా లైట్ పర్పుల్ కలర్ వస్తుంది. ఇది పళ్ళు అండి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.